తల్లి, తండ్రి, గురువు దైవంతో సమానమంటారు. అలాంటిది అధికారులు, ప్రభుత్వం కన్నవార్లా ప్రజలకు మంచి చేస్తుంటే ఎలా ఉంటుంది? అందరూ ఎంతో సంతోషిస్తారు కదా. సరిగ్గా పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ నాగరాణి అదే చేశారు. కలెక్టరమ్మ అంటే అధికార దర్పం, వెంట బంట్రోతులు, పియ్యేలు ఉంటారు, హల్చల్ చేస్తారు. ఇలాంటి హంగామాకు దూరంగా ఆమె హాస్టల్ విద్యార్థులతో కలిసిపోయి వారు తినే భోజనమే తిన్నారు. ఈ ఘటన పెనుమంట్ర మండలం పొలమూరు గ్రామంలోని సాంఘిక సంక్షేమ బాలుర వసతి గృహంలో జరిగింది. ఈ వసతి గృహాన్ని జిల్లా కలెక్టర్ నాగరాణి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంలో జిల్లా కలెక్టర్ వసతి గృహం మొత్తాన్ని పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. మధ్యాహ్న భోజన సమయం కావడంతో జిల్లా కలెక్టర్ పిల్లలతో సహపంక్తి భోజనం చేసి ఆహార పదార్థాల్ని రుచి చూశారు. ప్రతిరోజు భోజనానికి ముందు పిల్లలు ఆలపించే ప్రార్థనా గీతాన్ని జిల్లా కలెక్టర్ స్వయంగా ఆలపించి ఎలా పాడాలో పిల్లలకు నేర్పించారు. ఆమె ఈ గీతాన్ని శ్రావ్యంగా పాడటంతో అది చూసి విద్యార్థులు, అధికారులు ఆశ్చర్యపోయారు.
తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతిః.
వసతి గృహం పరిసరాల్ని ఎల్లప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. ఖాళీ ప్రదేశంలో పూల మొక్కల్ని, కూరగాయ మొక్కలను నాటాలని సూచించారు. విద్యార్థులతో ముచ్చటిస్తూ బాగా చదువుకుంటేనే మంచి భవిష్యత్తు ఉంటుందన్నారు. తల్లిదండ్రులకు దూరంగా వసతి గృహంలో ఉంటున్న మీరు మరింత పట్టుదలతో చదువుకుని ఉన్నత శిఖరాలకు వెళ్లాలన్నారు. వసతి గృహంలో ఏవైనా ఇబ్బందులుంటే సంబంధిత అధికారులకు తెలియచేయాలని సూచించారు. భోజనం ఎలా ఉంటోంది, ఏవైనా ఇబ్బందులు ఉన్నాయా అని ఆరా తీశారు. భోజనం చేస్తున్నంతసేపు విద్యార్థులతో కొన్ని విషయాలను ముచ్చటిస్తూ వారిలో సంతోషాన్ని నింపారు.